పోనా, నువ్వు పో, నువ్వు పోనా, నువ్వు పోనా, నువ్వు పో. పో, నువ్వు కూడా పో.
సార్, ఫోటోలు తీయక.
అవుట్ ఆఫ్ డేంజర్ అంటే బలగం ఒక్కటే శ్వాస ఉందనుకో, శ్వాస అప్పుడు ఆయన మెదడు బలపడుతుంది. అప్పటిదాకా అబ్జర్వేషన్ పెడతాము. దేవుని దయ వల్ల బాగున్నాడు. ఆయన నాతో కూడా చాలా మంచిగా మాట్లాడాడు. నేను నిన్న కూడా కౌన్సిలింగ్.
తాహేర్ వలి మీకు తెలిసిన విషయమే. ఆయన పరిస్థితి బాగలేనందుకోసము హాస్పిటల్లో అడ్మిట్ చేయడం జరిగింది. మరి దాని సందర్భంగా ఆదోని ప్రజలైతేనేమి, అనేక మంది జిల్లాలో ఉండే ప్రజలందరూ, అదేవిధంగా మీడియా సోదరులు, అదేవిధంగా ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా తదితర సోదరులందరూ ఆయన కోలుకోవాలని దృక్పథంతో పెద్ద మనసుతో చాలా మంది ఆయన కోసం ఫోన్పే ద్వారా చాలామంది డబ్బులు సాయం చేయడం జరిగింది. అదేవిధంగా గూగుల్ పే ద్వారా కూడా పేమెంట్ చేయడం జరిగింది. అదేవిధంగా బై హ్యాండ్ ద్వారా కూడా చాలామంది డబ్బులు ఇవ్వడం జరిగింది. దాని ద్వారా ఆ డబ్బులలో తీసుకొని ఈరోజు వచ్చి తాహేర్ వలి అని వాళ్ళ నాయన దగ్గరికి వచ్చి ఆయనకు మెరుగైన వైద్యం కోసం మరి ఈరోజు ఆయన చేతిగా ఆయన వాళ్ళ తల్లిదండ్రులకి అప్పచెప్పడం జరిగింది. నా పేరు రామదాస్, పాండవగల్ గ్రామం, ఆదోని మండలం.
మా నాన్నకి సాయం చేసిన వాళ్ళకి thank you. Help చేసిన వాళ్ళకి అందరికీ కృతజ్ఞతలు.